మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పర్వతాపూర్ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ ప్రభుత్వం అధికారులపై నిరాధారమైన ఆరోపణలు చేస్తూ పేదల ఇండ్లు పడగొట్టాలని చూస్తున్న కొందరు దుర్మార్గులకు తగు రీతిలో సమాధానం చెప్తామని హెచ్చరించారు.
ఉన్న ఎంఆర్ఓకు వందల సార్లు మేము రిప్రజెంట్ ఇచ్చినాం. మేడం, ఈ డబుల్ బెడ్రూమ్లలో అవకతవకలు జరిగినాయి, మీరు వెరిఫికేషనే సరిగా చేయలేదు, వెరిఫికేషన్ రిపోర్టే లేదని వెరిఫికేషన్ రిపోర్ట్ ఇవ్వమని మేము ఆర్టీఐ ద్వారా కోరడం జరిగింది. కానీ ఆమె ఎలాంటి వెరిఫికేషన్ రిపోర్ట్ నా దగ్గర లేదు, నాకు సంబంధం లేదు అని చెప్పేసి ఆమె ఇచ్చినటువంటి ప్రూఫ్ ఇది. మేము ఆర్టీఐ ద్వారా కోరితే మరి ఒక రెవెన్యూ అధికారి దగ్గర వెరిఫికేషన్ రిపోర్ట్ లేకుండా లబ్ధిదారులను ఏ విధంగా లాటరీ తీసిరు? మీరు లాటరీ తీసింది ఎన్నాడు, పట్టాలు ఇచ్చింది ఎన్నాడు? 2022లో పట్టాలు ప్రింట్ అయితే 2023లో లాటరీ తీస్తారా? 2023లో కలెక్టరేట్లో లాటరీ తీసిరు, ఆల్రెడీ అప్పటికే ప్రింట్ అయి ఉన్నాయి పట్టాలు. ఇవన్నీ కూడా అవినీతి జరిగింది. గత ప్రభుత్వం దొంగ ప్రభుత్వం ఉండే, దొంగ పట్టాలు ఇచ్చింది, దొంగ మేయర్ ఉండే. ఆ దొంగ ప్రభుత్వాన్ని, ఆ దొంగ మేయర్ని, దొంగ పట్టాలని పూర్తిగా కూడా గవర్నమెంట్ని దించేసిరు ప్రజలు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం మేము విశ్వసిస్తున్నాం, ఇది ప్రజా ప్రభుత్వం అని, పేదల ప్రభుత్వం. దాన్ని మీరు రాయడం ఎంతవరకు కరెక్టు? మీడియా మీద మాకు గౌరవం ఉంది, పత్రికా మిత్రుల మీద మాకు గౌరవం ఉంది, విలేకరుల మీద మాకు గౌరవం ఉంది. మీరు దయచేసి దీన్ని తెలుసుకొని రాయండి వార్తలు. ఇవన్నీ కూడా మేము కడుతున్న బిల్లులు ప్రతి నెల బాజాప్తా మా దగ్గర పూర్తి ఎవిడెన్సులు ఉన్నాయి. ఇక్కడ ఎవరింట్లోకి ఏమి ఇయ్యట్లేరు. ఈ కరెంటు బిల్లులు కడుతున్న తరుణంలో ప్రతిసారి కంప్లైంట్ ఇవ్వడం, వైర్లు కట్ చేపియడం. ఇక్కడ ఉన్న 128 ఇండ్లు, కానీ ఇక్కడ స్టే చేస్తున్నది ఇప్పటి వరకు ఫ్యామిలీలతో ఉంటుంది 60 మంది మాత్రమే. మరి మీరు అడిగిన లెక్కలు మేము మీడియా ప్రారంభంగా చెప్తున్నాం. ఇంటికి 1000 రూపాయలు వసూలు చేస్తున్నాం అంటారు కదా, ఇంటికి 850 రూపాయలు బిల్లు వస్తుంది అంటారు కదా. ఇంటికి 850 రూపాయలు బిల్లు వస్తే 20 ఇండ్లకే కడుతున్నాం, వాస్తవమే అది. ప్రతి నెల 20 ఇండ్లకే కడుతున్నాం. ఆ 20 ఇండ్లది ప్లస్ మోటార్ బిల్లు మొత్తం కలిపి దాదాపు 40,000 అయింది మా ఖర్చు. కానీ ఇక్కడ మాకు ఇచ్చేది 800 లెక్క 60 మంది మాత్రమే ఇస్తారు. ఇక్కడ నీళ్లు పెట్టుకోవడానికి మెయింటెనెన్స్ కోసం నమస్కారం. మేము పర్వతాపూర్ డబుల్ బెడ్రూమ్ వాసులం. ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, కొంతమంది మా డబుల్ బెడ్రూమ్లో ఉండే వాళ్ళపై అలాగే ప్రభుత్వ అధికారులపై దుష్ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ ఏదో అవినీతి జరిగినట్టుగా, అధికారులపై నిందలేస్తూ లక్షల రూపాయలు లంచాలు ఇస్తున్నట్టుగా కొంతమంది కొన్ని పేపర్లలో రాయించడం జరిగింది. అవన్నీ వివరాలు చెప్పడం కోసం ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ గ్రామంలో గత 30-40 ఏళ్ళ నుంచి ఈ భూ పోరాటం జరుగుతూ ఉంది. ఏదైతే డబుల్ బెడ్రూమ్లు కట్టిరో ఈ ప్రాంతంలో మా ప్లాట్లు కోల్పోయినామని చెప్పేసి మేము ఆ రోజు ఉద్యమం చేస్తే ఇక్కడే కట్టి మీకు ఇండ్లు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చి ఆ రోజు శిలాపలక మీద పర్వతపూర్ గ్రామానికి 80 ఇండ్లు నిర్మిస్తున్నట్టుగా ఆ రోజు శిలాపలక ఏర్పాటు చేసిర్రు అప్పుడున్న ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు. కానీ 2016లో కన్స్ట్రక్ట్ గ్రామానికి కూడా ఇక్కడ 48 ఇండ్లు కడుతున్నట్టుగా వాళ్ళు టెండర్లో కానీ డాక్యుమెంటేషన్లో కానీ 48 ఇండ్లు మాత్రమే మేడిపల్లి గ్రామానికి కడుతున్నట్టుగా ఇచ్చారు. అదే ఒక పెద్ద కుట్ర. మేడిపల్లి గ్రామంలో సర్వే నెంబర్ 103లో, 48లో, 62లో ఎకరాల ఎకరాల భూమి ఉన్నా అక్కడంతా కూడా అమ్ముకొని అక్కడంతా కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసుకొని గవర్నమెంటు మేడిపల్లి గ్రామానికి కట్టాల్సిన డబుల్ బెడ్రూమ్లు అక్కడ కట్టకుండా మా పర్వతపూర్ గ్రామంలో కట్టడం జరిగింది. మా గ్రామంలో కట్టిన ఇండ్లన్నా మాకు ఇచ్చిర్రా అంటే అది కూడా లేదు. 2023 ఎలక్షన్ల ముందు డబుల్ బెడ్రూమ్ పట్టాల తెర తీసినటువంటి స్థానిక మేయర్ ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లని ఎలాంటి వెరిఫికేషన్ లేకుండా, ఎలాంటి లాటరీ లేకుండా ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా ఆయన అనుచరులు అమ్ముకొని వాళ్ళ పట్టాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ పట్టాలలో కూడా 2022లో డేట్ వేసి ప్రింట్ అయి ఉంటుంది. 2023 ఆగస్టులో వీళ్ళ చేతికి ఇచ్చారు. మరి లాటరీ సిస్టమ్ ఇల్లీగల్ ఎట్లయితుంది? మేము ఇళ్ళకి దొంగ కరెంటే తీసుకుంటున్నాం మా అవసరం కోసం. మాకు గవర్నమెంట్ ఇవ్వట్లేదు కాబట్టి, మాకు మీటర్లు ఇవ్వట్లేదు కాబట్టి మరి మేము చీకట్లో ఉండలేక ఏదో కరెంటు రాత్రిపూట మాత్రమే, అది రాత్రిపూట దాకించుకొని పొద్దున తీసేసుకొని అట్లా కూడా దానికి కూడా ప్రభుత్వ అధికారులు మా మీద కేసులు బుక్ చేసి మా కాంచి పెనాల్టీ వసూలు చేయడం జరుగుతుంది. 500 రూపాయలు విజిలెన్స్ వాళ్ళకి, 300 రూపాయలు కరెంటు బోర్డు వాళ్ళకి మేము పే చేయడం జరుగుతుంది ప్రతి నెల. అంటే 850 రూపాయలు ఒక ఇంటికి. దీనిపైన లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు, ఎవరో తింటున్నారు అనే ఆరోపణలు. మరి ఈ బిల్లులన్నీ గవర్నమెంట్ పోతున్నాయా, ఏ సార్ ఇంట్లో పోతున్నాయా? కనీసం రాసేటువంటి విలేకరైనా సరే ఇవన్నీ అధ్యయనం చేసుకొని రాయాలి కదా, కనీసం మా వివరణ తీసుకొని రాయాలి కదా. వసూళ్ళు చేస్తున్నాం అంటే వసూళ్ళు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరైనా మీకు ఏమైనా కంప్లైంట్ ఇచ్చిరా? మా డబ్బులు తినడానికి మేము డబుల్ బెడ్రూమ్లలో రాలే, మేమందరం పేదలం, మాకు ఇల్లు లేక ఇక్కడ వచ్చి ఉంటున్నాం, మాకు హక్కు ఉంది, ఇక్కడ కొట్లాడే హక్కు ఉంది, మా ప్లాట్లు కోల్పోయినాం కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కొట్లాడతాం, నిలబడతాం. మరి అలాంటి తరుణంలో మాపై కుట్రలు చేయడం సరే కాదు, అధికారులపై కుట్రలు చేయడం అంతకంటే సరికాదు. వాళ్ళు మాకు అన్ని విధాలుగా ఏం సహకరిస్తలే, వాళ్ళు బాజాప్తా కోర్టుల కేసు వేసిరు మా మీద, ఫైన్లు కడుతున్నాం, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తుర్రు, వాళ్ళ ఇంట్లోకి ఇస్తున్నట్టుగా మాట్లాడడం తప్పు. ఇక్కడ ఉన్న పరిస్థితులను చూసి, ఇక్కడ ఉన్న చిన్నపిల్లల్ని పెద్ద మనుషుల్ని వాళ్ళని చూసి వాళ్ళు దయాహృదయంతో మాకు కొంత ఫైన్తో కట్టుకోమని వెసులుబాటు కల్పించారే తప్ప వాళ్ళు ఎక్కడ అవినీతి పాల్పడతలేదు. ఈ డబుల్ బెడ్రూమ్లో జరిగిన అవినీతి అంతా ఇంత కాదు, దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు గతంలో కూడా ఒకసారి మీడియాకు చెప్పడం జరిగింది. సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినట్టుగా వాళ్ళ ఇంటి పేరు మీద ప్రాపర్టీ ట్యాక్స్ ఉంటుంది, వాళ్ళ పేరు మీద ప్రాపర్టీ ట్యాక్స్ ఉంటుంది, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లో ఇచ్చిర్రు. మరి ప్రభుత్వం ఇల్లున్న వాళ్ళకి ఇయ్యమందా, పేదలకి ఇయ్యమన్నదా? అదేవిధంగా